Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాయ్. ఈ మధ్య నాకు అసలు పనే లేదు, ఏం పని లేకుండా ఖాళీగా ఉండి ఈ యూట్యూబ్లో చూస్తూ ఉంటే నన్ను బాగా అట్రాక్ట్ చేస్తుంది రాజ్ తరుణ్ కేసు ఒకటి. అట్రాక్ట్ చేస్తుందంటే ఊరికే రోజుకు ఒక కొత్త కేసు వస్తుంది, కొత్త కొత్త మలుపులు తిరుగుతుంది అంటున్నారు, ఇట్లా ఇట్లా తిరుగుతుంది అంటున్నారు. అసలు నాకు ఒక్కటే అర్థం కావట్లేదు ఏంటంటే వాళ్ళ కేసు కూడా మనకెందుకు, వాళ్ళు ఎవరు ఎట్టపోతే నాకేంటి, కానీ వాళ్ళు ఎవరితో కాపురం చేస్తే ఏంటి, ఎవరెవరితో ఉంటే మనకు అవసరం లేదు కదా. మరి దాంట్లో ఏంటంటే డ్రగ్స్ మీద తిరుగుతాను మొత్తం అంతా. అందరం మేము డ్రగ్స్, ఆ అమ్మాయి ఆల్రెడీ లావణ్య అనే అమ్మాయి 45 రోజులు జైల్లో ఉండొచ్చింది. ఇప్పుడు కూడా ఆ అమ్మాయి డ్రగ్స్ తీసుకున్నాము, తీసుకోలేదు, తీసుకుంటున్నాము, గ్రూప్గా తీసుకుంటాము అని చెప్తున్నారు. ఇప్పుడు ఆ సాక్ష్యాలు చెప్తానికి వచ్చేవాళ్ళు, లేకపోతే ఏదో దాని గురించి మాట్లాడటానికి వచ్చేవాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ అనేవాళ్ళు కూడా మేము డ్రగ్స్ తీసుకున్నాం అని చెప్తున్నారు. మరి ఇప్పుడు అసలు ఇప్పుడు మనకి ఇంపార్టెంట్ దేశంలో ఇవాళ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే డ్రగ్స్. డ్రగ్స్ వల్ల యువత చెడిపోతుందని మన చీఫ్ మినిస్టర్ గారు కూడా చెప్పారు. దానికి సినిమా వాళ్ళందరినీ మీరు దాని ప్రతి సినిమాకి మీరు ఏదైనా చెయ్యాలి అని చెప్పి హీరోలకి, ప్రొడ్యూసర్లకి, డైరెక్టర్లకి కూడా చెప్పారు. సో అంత ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు వీళ్ళు డ్రగ్స్ తీసుకున్నాము అని చెప్తున్న వాళ్ళని ముందు అరెస్ట్ చేయొచ్చు కదా. నాకు ఊరికి వచ్చిన అనుమానం. వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు మేము డ్రగ్స్ తీసుకున్నాము, రెగ్యులర్గా తీసుకునేవాళ్ళు అని చెప్తున్నారు. మరి అసలు డ్రగ్స్ తీసుకోవటం తప్ప కాదా? వాళ్ళు తీసుకున్నామని చెప్తున్నప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయాలా అక్కర్లేదా? ఇది ఏంటి? దాని గురించి ఎట్లా మాట్లాడదు? అంత ఓపెన్గా మాట్లాడొచ్చా? మనం సినిమాల్లో చూపిస్తే తప్పు అంటున్నాం, సినిమాల్లో డ్రగ్స్ తీసుకోవటం చూపించొద్దు, దాని మీద వారంటీ ఇది చెప్పండి, వార్నింగ్స్ ఇవ్వండి, అది ఇది అని చెప్తున్నాం. మరి ఇప్పుడు టీవీల్లో కంటిన్యూస్గా సోషల్ మీడియాలో దాని గురించి మాట్లాడే ప్రతి వాళ్ళు డ్రగ్స్ని గురించే మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలి వాళ్ళని? ఇప్పుడు వీళ్ళు అంటే ఇప్పుడు తప్పులు చేసిన వాళ్ళని గురించి మనం ఎక్కువసేపు మాట్లాడతాం. గంటలు గంటలు లైవ్లు పెట్టేస్తున్నారు. వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్తే అక్కడికి లైవ్లు పెడుతున్నారు. ఫుల్ డే లైవ్ రన్నింగ్ వాళ్ళ మీద. అంటే ఈ డ్రగ్స్ని ఎంకరేజ్ చేస్తున్నట్టుగా అవుతుందా, లేదనుకుంటే చట్టం ముందుకి న్యాయం, ధర్మాన్ని, నిజాన్ని తీసుకొస్తానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టు అవుతుందో నాకు తెలియదు. ఇవన్నీ అసలు ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ గురించి ఎక్కువ మాట్లాడుతున్నాం, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువ నడుస్తున్నాయి, వాటిని గురించి మాట్లాడుతున్నాం.
ఇది ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కాలేదు. బట్ కళ్ళ ముందు కనపడుతుంటే చూస్తాం, జనరల్ పబ్లిక్ దాన్ని అట్రాక్ట్ చేస్తుంది కాబట్టి మనం అందరం వీటిని కొంచెం తగ్గించాలి అనేది నా ఆలోచన. మీరు ఆలోచించుకోండి. Thank you, bye.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.